Hello everyone. ఒక వ్యక్తి ప్రపంచంలోని అత్యంత పవర్ఫుల్ వాళ్ళతో ఫ్రెండ్, అరెస్ట్ అయ్యాడు, జైల్లో చనిపోయాడు. అయినా కేసు ఇప్పటికీ క్లోజ్ కాలేదు. ఆయన పేరే జెఫ్రీ ఎప్స్టీన్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే టాపిక్ వైరల్ అవుతుంది. So epstein files. చాలామందికి ఒక డౌట్, అసలు ఈ ఎప్స్టీన్ ఎవరు, ఆ ఫైల్లో ఏముంది, ఎందుకు పెద్ద పెద్ద నాయకులు, బిలియనీర్లు, సెలబ్రిటీల పేర్లు వచ్చాయి, అసలు నిజంగా ఏం జరిగింది? ఇంకో పెద్ద క్వశ్చన్, జైల్లో ఆయన నిజంగా సూసైడ్ చేసుకున్నాడా లేక ఎవరో సైలెంట్గా చేసేసారా? ఎందుకు ప్రపంచం మొత్తం దీని గురించి మాట్లాడుతోంది? ఈ వీడియోలో మొత్తం స్టోరీని సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఫ్యాక్ట్స్తో తెలుసుకుందాం. సో జెఫ్రీ ఎప్స్టీన్ ఒక అమెరికన్ ఫైనాన్స్ వ్యక్తి. సో న్యూయార్క్లో పెరిగాడు ఇతను. చాలా రిచ్ పీపుల్ డబ్బులు మేనేజ్ చేసేవాడు. ఆ పని వల్లే ఈ రాజకీయ నాయకులు, బిలియనీర్లు, సెలబ్రిటీస్ ఇలా ప్రపంచంలోని టాప్ పీపుల్తో పరిచయాలు పెంచుకున్నాడు. అంటే చాలా పవర్ఫుల్ సర్కిల్లో ఉన్న వ్యక్తి అని. సో ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటే 2005లో ఫ్లోరిడాలో కేసు వచ్చింది. సో ఆయన చిన్నపిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని అలిగేషన్స్ వచ్చాయి. కేసులు కూడా బలంగా ఉన్నాయి. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగింది. సో ఆయన ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఓన్లీ 13 నెలలు జైలు, అది నార్మల్ జైలు కాదు. సో డే టైం బయటకు వెళ్ళి పని చేసుకొని వచ్చేస్తాడు, రాత్రికి మాత్రమే జైల్లో ఉంటాడు. సో అంటే చాలా రిలాక్సేషన్స్ ఇచ్చారు ఇతనికి. సో ఆ టైంలోనే చాలామంది ఇలా అనుకుంటున్నారు, సో ఇంత పెద్ద కేసుకి ఇంత చిన్న శిక్ష అని. సో అసలు ఈ స్టోరీ 2019లో మొదలైంది. కొన్ని సంవత్సరాల తర్వాత పాత బాధితులు మళ్ళీ ముందుకు వచ్చారు. ఈమెయిల్స్, ఫోటోలు, ఆధారాలు ఇవి బయటపడ్డాయి. 2019లో ఎప్స్టీన్ మళ్ళీ అరెస్ట్ చేశారు. ఈసారి కేసు చాలా సీరియస్, అదే సెక్స్ ట్రాఫికింగ్లో అరెస్ట్ చేశారు. సో ప్రపంచం మొత్తం ఈ కేసుపై దృష్టి పెట్టింది. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. సో ఆగస్ట్ 10, 2019లో జెఫ్రీ ఎప్స్టీన్ జైల్లోనే చనిపోయాడు. సో అఫీషియల్గా దీన్ని సూసైడ్ అని చెప్పారు. కానీ ఇప్పటికీ చాలామంది అనుమానం పడుతున్నారు, నిజంగా ఇది సూసైడ్ అయినా లేదా ఎవరైనా చంపేశారా అని. ఎందుకంటే ఆయన దగ్గర చాలా పెద్ద వ్యక్తుల గురించిన డేటా ఉందని అంటున్నారు. సో ఇప్పుడు epstein files అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు అసలు మెయిన్ విషయం, సో ఇన్వెస్టిగేషన్లో పోలీసులు సేకరించినవి ఈమెయిల్స్, ఫోటోలు, వీడియోలు, ఫ్లైట్ రికార్డ్స్, కాంటాక్ట్ లిస్టులు, డాక్యుమెంట్స్. సో ఇవి మొత్తం వందల గిగాబైట్ల డేటా ఉంది. సో ఇందులో చాలామంది ప్రముఖుల పేర్లు ఉన్నాయి. రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాగ్నెట్స్, ఈ టెక్ కంపెనీ ఓనర్స్, సెలబ్రిటీస్. అందుకే ఇది హ్యూజ్ సెన్సేషన్ అయ్యింది. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం, పేరు ఉండడం అంటే నేరం చేసినట్టు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని మీరు ఒకసారి కలిసినా, ఫోటో తీసుకున్నా, మీ పేరు ఒక కాంటాక్ట్లో ఉన్నా అంటే మీరు ఆయన చేసిన పనుల్లో భాగమని కాదు. చాలామంది ప్రముఖులు కూడా ఇదే చెప్పారు. సో మాకు ఎప్స్టీన్తో పరిచయం ఉంది, కానీ ఆయన చేసిన అక్రమ పనుల్లో మేము పాల్గొనలేదు అని. సో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎప్స్టీన్కి దగ్గరగా ఉన్న అతని గర్ల్ ఫ్రెండ్ ghislaine Maxwell అనే వ్యక్తిని 2021లో 20 సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇది కేసు సీరియస్నెస్ ఎంతుందో చూపిస్తుంది. సో ఎందుకు ప్రపంచం అంతా దీని గురించి మాట్లాడుతోంది? సింపుల్గా చెప్పాలంటే పెద్ద పెద్ద పేర్లు బయటకు రావడం, పవర్ఫుల్ నెట్వర్క్ ఉండడం, ఆయన జైల్లోనే చనిపోవడం, ఇంకా పూర్తి నిజం బయటకు రాకపోవడం, ఇవన్నీ రీజన్సే. సో ఇప్పటికీ అమెరికాలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్, అసలు పూర్తి నిజం ఎప్పుడు బయటపడుతుంది? మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, సోషల్ మీడియాలో ఏ పేరు కనిపించినా వెంటనే నమ్మాల్సిన అవసరం లేదు. పేరుండడం నేరం చేసినట్టు కాదు. ఈ కోర్టులు, అఫీషియల్ ఇన్వెస్టిగేషన్స్ నిజం చెప్తాయి. ఫైనల్గా ఈ కేసు మనకు ఒక విషయం మాత్రం చెప్తుంది. సో ఎంత డబ్బున్నా, ఎంత పవర్ ఉన్నా, ఎంత పెద్ద నెట్వర్క్ ఉన్నా తప్పు చేస్తే ఏదో ఒకరోజు ఆ నిజం బయటపడుతుంది. Thank you.